సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృశించినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
కీర్తనలు 27వ కీర్తన, 27వ కీర్తన 5వ వచనం చదువుతాం. కీర్తన గ్రంథం 27వ కీర్తన 5వ వచనం.
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును.
మరి దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి విషయము, ఇక్కడ దావీదు భక్తుడు 27వ కీర్తనలో ఏమంటున్నాడంటే, ఆపత్కాలము ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఆపత్కాలాలు, ఎన్నో ఆపదలు వస్తాయి జీవిత యాత్రలో, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొంటాం. ఆపదలు అంటే ఈ ఆపత్కాలంలో దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. పర్ణశాల, పర్ణశాల అంటే మరి నీడనిచ్చేది, విశ్రాంతినిచ్చేది, అలసట తొలగించేది పర్ణశాల. ఆ పర్ణశాలలో ఏం చేస్తున్నాడు దేవుడు? దాచిపెడుతున్నాడు మనల్ని. ఆ పర్ణశాల అంటే ప్రభువైన యేసు. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. యూదా పత్రిక మొదటి వచనంలోనే అంటున్నాడు, తండ్రి అయిన దేవుని యందు ప్రేమించబడి యేసు క్రీస్తునందు భద్రము చేయబడిన వారం ఉంటున్నాం. అంటే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి మనకు లోకంలో భద్రత లేదని, రక్షణ లేదని, ఆ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభులోనే మనకు భద్రత ఉందని యూదా భక్తుడు చెప్తూ వచ్చాడు పత్రికలో. ఇలా భద్రత ఇస్తుంది పర్ణశాల, విశ్రాంతిని ఇస్తా ఉంది మనల్ని. ఆ విధంగా మన అలసటను తొలగించేదే పర్ణశాల. ఆ పర్ణశాలని యేసు ప్రభు. యేసు ప్రభు అన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగి. నా యందు రండి, యేసు క్రీస్తు ఉన్న వారికి శిక్షావిధి లేదని ఆయన మనల్ని భద్రపరుస్తా ఉన్నాడు. ఆయన మనకు విశ్రాంతిని ఇస్తా ఉన్నాడు. మనకు దేవుడు ఆదరణ ఇస్తా ఉన్నాడు. అందుకొరకే ఆయన తన గుడారం మాటున నన్ను దాచును. ఎక్కడ దాస్తున్నాడు? గుడార.